Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, సీతారామం మూవీ కాలర్ నెక్ బ్లౌజ్ అన్నట్టు. ఈ వీడియోలో అయితే సీతారామం మూవీ కాలర్ నెక్ బ్లౌజ్ చూసేద్దాము. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోకండి. ఇక్కడ నేను లైనింగ్ కట్ చేస్తున్నాను, ఇంకా స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, మీరైతే అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ బ్లౌజ్ లెంత్ వచ్చేసండి ఇంకా 14 ఇంచులు తీసుకున్నాను, అంటే పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా ఒకటి మార్జిన్కి పై వైపున కింది వైపున ఒకటి మార్జిన్కి అండ్ ఒకటేమో మనకు ఫిట్టింగ్ అన్నట్టు లైన్, ఇట్లా రెండు లైన్లు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నడుములు చూసేసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసండి 12 ఇయర్స్ బేబీకి స్టిచ్చింగ్ చేస్తున్నాను అన్నట్టు క్రాప్ టాప్. మీకు collar neck blouse cutting and stitching video చూపిద్దాం, మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు కూడా చాలా ట్రెండింగ్ ఉందండి ఇది, అందుకని చెప్పేసి మీకు ఈ విధంగా అయితే వీడియో చేస్తున్నాను. అండ్ నడుము లూజ్ వచ్చేసి 31 ఇంచెస్ అండి, చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచెస్. అండ్ సంక డౌన్ వచ్చేసి నేను అండ్ 6.5 తీసుకున్నాను, సంక డౌన్ వచ్చేసి 6.5. అండ్ అదే విధంగా అండి నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి 4 ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా. షోల్డర్ వచ్చేసి 14.5 తీసుకున్నానండి. కొంచెం పాప లడ్డుగా ఉంటుంది అన్నట్టు, అందుకని చెప్పేసి ఇంకా బాడీ అంటే ఒకే సైజు ఉండదు కదా, కొంచెం పర్సనాలిటీ హెవీగా ఉన్న వాళ్ళకు కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక్కొక్కసారి అయితే 15 ఇంచులు కూడా వేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా అదేవిధంగా నెక్ అదేవిధంగా సంక డ్రా చేసేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే కొంచెం ఓ పావు ఇంచుగా లోపలికి బ్యాక్ సైడ్ వచ్చేసి పావు ఇంచు లోపలికి కరువు ఈ విధంగా వేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ కరువు వేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ప్రింట్స్ కట్, దీనికి పెద్దగా షేప్ ఏమి ఇవ్వను, ఎందుకంటే 12 ఇయర్స్ బేబీ అంటే ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది, పెద్దగా పర్సనాలిటీ ఉండదు కాబట్టి నార్మల్గానే నేను ఈ విధంగా షేప్ మాత్రమే ఇస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ప్రింట్స్ కట్కి వచ్చేసి 3.5 తీసుకొని ఇంకా అక్కడ నుంచి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని నేను ఆ నెక్ షేప్ అనేది తీసేసుకుంటున్నాను. ఏదైతే మనకు శంఖ కరువు ఉంటుందో ఆ కరువు నుంచి కొంచెం పైకి ఈ విధంగా షేప్ గీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనిపైన మనం ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉంటుందో బ్యాక్ పార్ట్ పైననే ఈ విధంగా డ్రా చేసేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అయితే డ్రా చేసేసుకోండి, ఇంకా మీ బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, దాంట్లో ఇబ్బంది ఏమున్నది చెప్పండి. కాలర్ నెక్ బ్లౌజులు చాలా ట్రెండింగ్ ఉన్నాయి మనకి, హాఫ్ శారీస్కైనా అదేవిధంగా క్రాప్ టాప్స్కైనా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు లాంగ్ ఫ్రాకెస్కి కూడా చాలామంది ఇలా పెట్టించుకుంటున్నారు కాలర్ నెక్ బ్లౌజ్ అనేది. అంటే కాలర్ నెక్ అనేది ఇంకా మనకు వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు, ఇంకా ఫ్యాబ్రిక్ని బట్టి కూడా ఏ డిజైన్ వేస్తే బాగుంటుంది అనేది మనం చూసుకుంటే బెటర్ అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఖర్చు లోపలికి రాకుండా చూసుకొని క్లాత్ని నీట్గా ఈ విధంగా జరిపి పెట్టుకుంటున్నాను. అలా తర్వాత ఇంకా కింది వైపున కొంచెం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకొని మనం చుట్టూ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఆల్రెడీ కటింగ్ చేసుకున్న దాన్ని పెట్టేసి ఈ విధంగా చుట్టూ మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత కింది వైపున అదేవిధంగా నెక్ కూడా షేప్ గీసుకున్నాను కదా, అదే షేప్తో మనం ఫ్రంట్ కూడా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పెద్దగా షేప్ ఏమీ పెట్టలేదు చూడండి, జస్ట్ ఓ పావు ఇంచు హాఫ్ ఇంచు అంతే పెట్టాను, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చిన్నపిల్లలకి అట్లా అంతగా అవసరం లేదన్నట్టు. కొంచెం మా బ్రెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్ కొంచెం కరువు ఎక్కువగా తీయాల్సి ఉంటుంది. ఇంకా నార్మల్గా పిల్లలకైతే అవసరం లేదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, బాడీని బట్టి మనం కటింగ్ అనేది చేసుకోవాలని చెప్పేసి. ఆ తర్వాత ఇక ప్రింట్స్ కట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్ కదండి, మీకు చాలా చాలా క్లియర్గా కనిపిస్తుంది అన్నట్టు మార్కింగ్. ఆ తర్వాత ఇంకా నీట్గా మనం మార్కింగ్ ఏదైతే వేసుకున్నది ఉందో అది మొత్తం నీట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మాత్రం మనం స్టిచ్చింగ్కి ఎగస్ట్రా కట్ చేసుకుంటున్నాం చూడండి. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్కి కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. అప్పుడు మనం మార్కింగ్ వేసుకునే దగ్గరికి కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ లాస్ట్కి వచ్చేసి మనం మాత్రం మార్కింగ్ దగ్గరకు అనేది కట్ చేయాలి. ఇక్కడ మనకు ఫ్రంట్ వైపున మనం ఖర్చు అనేది వెయ్యం కాబట్టి, సంఖ దగ్గర డాట్ అనేది వెయ్యం కాబట్టి ఈ డాట్లో ఆ క్లాత్ అనేది కవర్ అయిపోతుంది. అలా కవర్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకు అంటే ఫ్రంట్ పార్ట్ సంఖ దగ్గర గుళ్ళు రావడం అలాంటిది ఏది లేకుండా ఉంటుంది అన్నట్టు. అలా కట్ చేయడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ గుళ్ళు లేకుండా నీట్గా వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే హ్యాండ్స్ లెంత్ వచ్చేసి నేను 12 ఇంచెస్ తీసుకున్నానండి. అంటే హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అనేది హైలైట్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా 12 ఇంచెస్ అయితే హ్యాండ్స్ తీసుకున్నాను. ఆ 12 ఇంచెస్ నుంచి 3 ఇంచు కిందికి డౌన్ తీసుకొని ఇంకా సంక మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ విధంగా షేప్లో మనం కలిపేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలాగా ఈ షేప్తో మనం మంచిగా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇంకా పెద్దగా ఏమి ఇబ్బంది పడకండి, మీరు సింపుల్గా కటింగ్ అనేది నేర్చుకున్నారనుకోండి ఇంకా మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవ్వరు లేరనుకోండి. అంతే, చిన్న చిన్నవి అవి కొంచెం చిన్న చిన్నగా చూసుకుంటేనే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఓకే. ఏదో ఒకటి కటింగ్ కాకుండా కొంచెం కటింగ్ చేసేటప్పుడు మీ ఫినిషింగ్ అనేది నీట్గా చూసుకోండి. ఇక్కడ ఎక్కడికక్కడ ఖర్చు ఇచ్చుకోండి. అదేవిధంగా కటింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా చేయండి, స్టిచ్చింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా చేయండి, ఇంకా చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ వైపున కూడా నేను ఈ విధంగా అంటే ప్రింట్స్ కట్ ఏదైతే ఉంటుందో ప్రింట్స్ పార్ట్ కోసం అని చెప్పేసి ఈ విధంగా షేప్ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసి ఇంకా ప్రింట్స్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇటు సైడ్ కొంచెం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా గీస్తున్నాను, మార్కింగ్ అంటే క్లాత్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ప్రింట్స్ కట్కి ఎప్పుడైనా సరే మనం మిడిల్ డాట్ పెడతాం కదా, అక్కడ మనం నార్మల్ కటింగ్ అయినా సరే ఏదైనా సరే కొంచెం ఎగస్ట్రా తీసేసుకోవాలి. అలా తీయడం వల్లనే ఈ క్లాత్ అనేది అక్కడ యాడ్ అవుతుంది. మనం పావు ఇంచు ఇటన్ని మార్కింగ్ చేసాం కదా, అందుకని చెప్పేసి ఆ పావు ఇంచు దీంట్లో కవర్ అవ్వడం అని చెప్పేసి ఈ ఇటు సైడ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అన్నట్టు. మనం ఎక్కువగా మరీ కొంచెం ఇప్పుడు కొంచెం పర్సనాలిటీ హెవీ ఉన్న వాళ్ళకైతే ఇటు సైడ్ ఇంచు వరకు తీసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మనం కరువు ఎక్కువగా తీయట్లేదు కాబట్టి జస్ట్ హాఫ్ ఇంచు అట్లా పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసి ఈ విధంగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది కూడా కటింగ్ అనేది చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ దీనికి కూడా ప్రింట్స్ పార్ట్కి కూడా సేమ్ కింది వరకు వచ్చేసరికి ఇది వచ్చేసి కొంచెం ఎగస్ట్రా కట్ చేయాలి. సంక దగ్గరకు వచ్చేసి కుట్టు అంటే మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దాని దగ్గరికి కటింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా ఓవరాల్గా కటింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకు అర్థమైందా లేదనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కాలర్ నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అదేవిధంగా క్రాప్ టాప్గా ఏ విధంగా ఏ మోడల్ డిజైన్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye మరి.